ఇప్పుడు మన దాంట్లో ఇప్పుడు పదిహేను ఎకరాలు ఉంటాయి, ఇరవై ఎకరాలు ఉంటాయి, యాభై ఎకరాలు ఉంటాయి. చేసిన వాళ్ళకి ఈ మందం. మనంతలో మనం ఐదు ఎకరాలు డేట్ పెట్టుకొని పదిహేను పదిహేను ఎకరాలు పెట్టుకొని మనకంటే మనం పొడుచుకున్నట్టు అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం రైతులు మన గురించి ఆలోచించవద్దు, మనకున్న బై యాభై ఎకరాల గురించి ఆలోచించాలి. మనకు మన మంది పది పది మంది ఇరవై మంది వాళ్ళ దగ్గర ఉపాధి పొందుతారు కదా. ఒకటి మనము ఒకటి ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం ఏంటంటే గుండ్లకు, రోడ్లకు, ప్లాట్లకు అది ఒకటి కట్ చేయలేదు. కానీ కేసీఆర్ ఎవరు లేకుండా, పేదవాడు లేకుండా అందరినీ సస్యశ్యామలం చేద్దామని ఆ కోణంతో ఆలోచించింది. కానీ మన అంతా ఏమైందంటే మనం డేట్ పది ఎకరాలు పెట్టుకోవద్దు, ఇరవై ఎకరాలు పెట్టుకోవద్దు, చేసిన వాళ్ళకే వ్యవసాయం చేసిన.
అంత సిటీలు ఉన్న వాళ్ళకే ఉన్నాయి. మా ఊర్లోనే ఒక యాభై మంది ఉన్నారు రైతులు. ఎవరు కూడా పది ఎకరాలు అస్సలు లేదు, ఎనిమిది ఎకరాలు కూడా లేదు ఒక్కొక్కరికి. నమస్కారం.
నమస్కారం. రైతులకు నా యొక్క నమస్కారం. నా పేరు శ్రీనివాస్. మాది
అనేది చెప్తే అయిపోతుంది. మనకు ఏదో తక్కువ మంది అయిపోతే మనం తక్కువ అభిప్రాయాలను తీసుకున్నట్టు అవుతుంది. ఇంతమంది వచ్చినాం మనం, ఇంతమంది అభిప్రాయాలను మనం క్రోడీకరించినప్పుడు మనకు ఆ నివేదికకు బలం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ పేరు చెప్పి ఎంత ఏదో ఒకటి చెప్పండి.
నేను ఎమ్మి స్వామిని, స్వామి నా పేరు. రైతు బంధు ఇవ్వగాలంటే ఇప్పుడు మేము రైతు బంధు కూడా చాలా ఆశపడి కూడా బతికినాం. ఐదు నుంచి పది ఎకరాల వరకు, పదిహేను ఎకరాల వరకు వ్యవసాయదారులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తున్నారు. రాళ్ళకు, రప్పలకు, గుట్టలకు వాళ్ళకు యాభై ఎకరాలు ఉంటే వాళ్ళే బతికిపోతున్నారు. ఐదు లక్షల రూపాయలకు వాళ్ళే పడుతున్నాయి. వాళ్ళు వ్యవసాయం చేయని చేయకపోయినా కూడా వాళ్ళు నిలబడుతున్నారు. మాకు ఒక్క ఎకరం ఉన్న వాళ్ళకు కూడా.
ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. నాకు తెలిసి నా ఉద్దేశం కూడా ఏంటంటే, ఇంతకుముందు కేసీఆర్ గారు యాసంగికి ఐదు వేలు, వర్షాకాలానికి ఐదు వేలు చొప్పున ప్రతి సంవత్సరం పంటకాలం మొదలైతే ఎప్పుడైతే అవుతుందో ఒక వారం రోజుల ముందే టంగ్ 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 అనుకుంటూ మెసేజ్లు వస్తుండే. ఆ మెసేజ్ వచ్చిందని చూసుకొని మనకు డబ్బులు పడ్డాయని అర్థమవుతుంది. ఈ ఇప్పుడున్న పరిస్థితి ఏమవుతుందంటే, ఏ మెసేజ్ వస్తే ఆ పైసలు పడ్డాయని చూస్తే ఆరు నెలలకు కూడా పడతలేవు అవి. ఆ పరిస్థితి అట్లా కాకుండా ఇచ్చే ఏడు వేల ఐదు వందలు పంటకి ఒక.
రైతు వేదికలో రైతు బంధుకు సంబంధించిన విధి విధానాలు ఎట్లుంటాయి, బాగుంటాయి అనే ఉద్దేశంతో ప్రభుత్వం మీటింగ్ పెట్టాలని కోరడంతో వందలాది మంది రైతులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ప్రతి రైతు కూడా ఇంతకుముందు కేసీఆర్ గారు ఎట్లయితే వర్షాకాలం పంటకు సకాలంలో, అలాగే యాసంగి పంటకు కూడా మేము వరి నారు వేసుకున్న నుంచి వరి నారు వేసుకుంటే మొలిచే వరకే మాకు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అదే రకంగా సమయానికి డబ్బులు ఇస్తూ రైతు రైతు భరోసా అనే పేరుతో రైతు బంధువును మార్చి రైతు భరోసా అనే పేరు మార్చి తప్ప రైతు బంధే ఇస్తారు. ఇప్పటికీ రైతు భరోసా ఎక్కడ రాలేదు. భరోసా అంటే ఏడు వేల ఐదు వందలు, బంద్ అంటే ఐదు వేలు, ఐదు వేలే వస్తుంది కాబట్టి ఇప్పటికి కేసీఆర్ గారి పథకమే కొనసాగుతుంది. కొనసాగింది కూడా టైంకు రావడం లేదు. ఇచ్చే రైతు భరోసాను కేసీఆర్ గారు ఎట్లయితే సకాలంలో ఇచ్చిర్రో దాని ప్రకారమే ఏడు వేల ఐదు వందలు ఇస్తూ సకాలంలో ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఎంతమంది రైతులు ఎంత సాగు చేసినా కూడా ఏ ఏ రైతు సాగు చేసినా ఎంత విస్తీర్ణంలో ఎక్కువ సాగు చేస్తే అంతమందికి ఉపాధి దొరుకుతుంది, ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుంది. తద్వారా వంద యాభై ఎకరాలు నాటేస్తే యాభై ఎకరాలకు డీజిల్ కాలితే దాని రాయల్టీ ప్రభుత్వానికి వస్తుంది. అక్కడ ఒక అమాలి ఆయనకు పని దొరుకుతుంది, ఒక సాహుకారికి పని దొరుకుతుంది. అట్లా పలు రకాలుగా అందరికీ వ్యవసాయం ఎక్కువ చేయడం వల్ల మన వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి, మన దేశంలో కూడా డెబ్బై శాతం వ్యవసాయం మీద ఆధారపడిన దేశం కాబట్టి ఎంత ఎంత సాగు చేసినా కూడా ఆ మొత్తానికి కూడా రైతు బంధులాగే రైతు భరోసాను కొనసాగించాలని ఇక్కడ వచ్చిన రైతులందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు బీమా అనేది ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెడితే దాని వరకు దానిపైన ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. కొనసాగిస్తారా తీసేస్తారా అనేది ఖచ్చితంగా అది కొనసాగించాలనేది ఇక్కడ అందరు రైతుల కోరిక. ఒక రైతు ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చే అంత గొప్ప కార్యక్రమం ఎక్కడ ఏ ఏ రాష్ట్రంలో కూడా, భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. ఇప్పటికి కొన్ని వందలాది కాదు వేలాది రైతులు ఐదు లక్షల రూపాయలు ప్రమాదవశాత్తు చనిపోయి పొందడం జరిగింది. మిగతా రైతులు కూడా ఎవరు చావాలని కోరుకోరు, కానీ ప్రమాదవశాత్తు చనిపోతే ఎవరు ఇంటికి పోయి ఓదార్చిన ఐదు పది వేలు ఇస్తారు, కానీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఎక్కడ ఉండదు. ఆ రైతు బీమాను కూడా కొనసాగించాలని రైతులందరూ కూడా ఇక్కడ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ మీటింగ్ ద్వారా మేము కూడా ఏం చెప్తున్నామంటే ప్రభుత్వానికి ఇక్కడ జరిగిన మీటింగ్ ఉద్దేశాన్ని ప్రభుత్వానికి లేఖ ద్వారా రాసి పంపుతాం. మేము మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, మీరు మాటలే కాదు చేతలలో చేసి చూపించండి. రేపు పొద్దుగల మంచి చేస్తే ఎవరు మంచి చేస్తే వాళ్ళు ప్రజలు కోరుకుంటారు, మంచి చేయాలనే కోరుకుంటారు, కానీ ప్రజలు చెడు చేయాలని కోరుకోరు. మీరు మాటలు చెప్తున్నారు తప్ప చేతలలో చూపిస్తలేరు. దయచేసి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు రైతులకు మేలు జరిగేటట్టు చూసి ప్రజా పక్షాన ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే మీ ప్రజాప్రభుత్వం మీ ప్రభుత్వం ప్రజల ప్రజలకు మేలు చేయాలని ఈ మీటింగ్ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.